బుడమేరు గండ్ల పూడ్చివేత పనులు శరవేగంగా సాగుతున్నాయి. సాయంత్రంలోగా మూడో గండిని పూడ్చివేసే అవకాశం ఉన్నట్లు అధికారులు తెలిపారు. మొత్తం 7 గండ్ల పూడ్చివేత పనులు సాగుతున్నట్లు చెప్పారు. గండ్ల పూడ్చివేత పనులను మంత్రి నిమ్మల రామానాయుడు దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. bezawada వాసులు మెల్లగా కోలుకుంటున్నారు. మరికొన్ని కాలనీలు ఇంకా బురద నీటిలోనే మునిగి ఉన్నాయి. సింగ్ నగరాల్లో మొదటి కంటే ఈ రోజు వరద నీటి ప్రవాహం కొంచెం తగ్గింది. సింగ్ నగర్లో నీట మునిగిన ప్రదేశాల నుంచి ఇప్పటికే స్థానికులు అందరూ సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లిపోయారు. సింగ్ నగర్ నుంచి తాజా పరిస్థితిని మా ప్రతినిధి శౌర్య అందిస్తారు.
విజయవాడ ఇప్పుడిప్పుడే కోలుకుంటూ ఉంది. చాలా కాలనీల్లో నీళ్లు తగ్గుముఖం పట్టాయి. వరద ముంపు ప్రాంతాల నుంచి ప్రజలందరూ సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిపోయారు. లోపలైతే ఎవరైతే చిక్కుకున్నారో వాళ్ళందరినీ బయటికి తీసుకొచ్చేస్తా ఉన్నారు. మనం చూడొచ్చు, ఇప్పుడు మనము అజిత్ సింగ్ నగర్లో ఉన్నాము. అసలు యాక్చువల్గా ఈ బుడమేరు పొంగడంతో ఎక్కువగా ఎఫెక్ట్ అయిన ఏరియా ఈ అజిత్ సింగ్ నగర్. అయితే ఈ అజిత్ సింగ్ నగర్లో నిన్న మొన్నటి వరకు 6 అడుగులు, 7 అడుగులు, మొన్న ఒక 3 రోజుల క్రితం అయితే 14 అడుగుల ప్రవాహం కూడా ఉంది. కానీ ఈ రోజు మోకాల కంటే కిందకి నీళ్లు ఉన్నాయి. దగ్గర దగ్గర ఒక 2 అడుగులు, 3 అడుగుల వరకు ఉన్నాయి. లోపలైతే ఇంకొద్దిగా ఎక్కువగా నీళ్లు ప్రవహిస్తున్నాయని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఈ లోపల ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు, బయటకు వచ్చేస్తా ఉన్నారు. ఇక్కడ కొంతమంది సురక్షిత ప్రాంతాలకు బయటకు వచ్చేస్తా ఉన్నారు. వాళ్ళతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, లోపల పరిస్థితి ఎలా ఉంది ఏంటి?
పరిస్థితి చాలా దారుణంగా ఉంది. సహాయకారాలు బాగా అందుతున్నాయి, ఇబ్బంది ఏం లేదు, చక్కగా వస్తున్నారు, అన్నీ ఇస్తున్నారు.
లోపల నీళ్ళలో ఇంకేమన్నా చిక్కుకొని ఉన్నారా?
ఎవరు లేరండి, ఇంకెవరు లేరు. ఎవరైనా ఒకళ్ళు ఇద్దరు ఉంటే మేడ మీద ఉంటారు, ఇళ్లల్లో వాళ్ళు తప్ప ఇంకెవరు లేరు.
ఓకే, మీకు ప్రభుత్వం నుంచి సహాయం అని ఏమా, ఎట్లుందమ్మా పరిస్థితి లోపల?
అన్నీ అందుతున్నాయి.
మేము జీవీఎంసీ మున్సిపాలిటీ వాళ్ళం అండి. ఇక్కడ వాటర్కి భోజనాలు అందించడానికి వెళ్ళాం మేము. ఇప్పుడు ఇక్కడికి ఏది సేఫ్లో అయినా ఇలా తీసుకెళ్ళి అందిస్తున్నాం ఇక్కడ అందరికీ.
అంటే ముందు
ఎవరైనా హెల్ప్ కావాల్సిన వాళ్ళకి హెల్ప్ చేయడానికి వెళ్తున్నాం.
ఏది వైజాగ్ నుండి వచ్చి ఇక్కడ సర్వీస్ చేస్తున్నారా?
మేము జీవీఎంసీ నుంచి వైజాగ్ మున్సిపాలిటీ వర్క్ వచ్చాం.
చేస్తున్నాం, వైజాగ్ నుంచి చేస్తున్నాం వచ్చి.
నిన్నంతా అటువైపు చేస్తాము, ఈరోజు ఇటువైపు చేస్తాం.
ఇవాళ ఇటు చేస్తున్నాం. ఇవాళ
మీరు చెప్పండి అమ్మా, మీరు నిన్న మొన్న ఎక్కడెక్కడ సర్వీస్ చేశారు, ఇప్పుడు ఎక్కడ
నేను అటు చేసామండి, ఇందిరానగరం రామరావు కాలనీ చేసాం. ఇవాళ ఈ కాలనీ చేస్తున్నాం. ఇవాళ
ఏంటి ఏమేమి సర్వీసులు అందిస్తున్నారు మీరు?
చెత్తలు అయ్యి లారీలు పెట్టామండి.
చెత్తలు ఎత్తడం, ఇంటి ముందు శుభ్రం చేయడం, బ్లీచింగ్ చల్లడం, ఇవన్నీ నేను శుభ్రం చేసాం.
ఈరోజు భోజనాలు అవన్నీ
ఇవాళ వచ్చి ఇట్లు కావాలి టీ నీళ్ళ ప్యాకెట్లు, భోజనాలు, పాల ప్యాకెట్లు ఇవాళ ఇవ్వడానికి వెళ్ళాం.
ఓకే, ఇళ్లలో బురద ఎట్లా ఉంది? అసలు వాళ్ళ పరిస్థితిని చూస్తుంటే మీకు ఎట్లా ఉంది?
వాటర్ ఒకటి ఉంది లోన, నీళ్ళు ఉంది వరకు.
గుండెల వరకు నీరే ఉంది సార్ అక్కడ.
చాలా మంది పైన ఉన్నారు, కిందలో ఎవరు లేరు, కింద ఖాళీ చేశారు.
పై ఫ్లోర్లో ఉన్నారు, కింద ఫ్లోర్లోనే నిండిపోయాయి.
లోపల బురద ఎట్లా ఉందో మనకి తెలియదు. నీళ్ళైతే ఇక్కడ దాకా ఉన్నాయి. ఇవాళ వీళ్ళంతా ఫుడ్ గిడ్డు పాపం అందించడానికి వెళ్ళారు. సరే మా ఇల్లు అక్కడ ఉంది కదా చూసొద్దామని వెళ్ళా, లోపలికి వెళ్ళటానికి వెళ్ళలేదు. మళ్ళీ ఇదే బోట్లో తిరిగి తీసుకొస్తున్నారు వీళ్ళు.
మీ కుటుంబ సభ్యులందరూ అక్కడ ఎక్కడున్నారు?
మా వాళ్ళంతా రామకృష్ణాపురంలో ఉన్నారు, ఇబ్బంది ఏం లేదు. అక్కడ కూడా అన్నీ అందుతున్నాయి సార్.
మొట్టమొదట దీని దగ్గర ఉంటున్నాము. 12 అడుగులు లోతు వచ్చింది. కాకపోతే పైన మేము రెండో అంతస్తులో. కాకపోతే భగవంతుడి దయవల్ల అన్నీ అందిస్తున్నారు. ఇది లేదు అనే సమస్య లేదు, అన్నీ అందిస్తున్నారు, అన్నీ దొరుకుతుంది.
ప్రజలు ఎవరైతే ముంపు ప్రాంతాలకు గురయ్యారో, ముంపులో ఉన్నారో వాళ్ళందరినీ సురక్షిత ప్రాంతాలకు బయటికి వెళ్ళిపోతా ఉన్నారు. ప్రభుత్వం కూడా వాళ్ళకి చర్యలు అందిస్తూ ఉంది. ఎవరికి కావాల్సిన ఆహారం కానీ, వాటర్ కానీ, పాలు కానీ, చిన్నపిల్లలకు బ్రెడ్ ఇటువంటివన్నీ అందిస్తూ ఉన్నారు. మనం ఇప్పుడే విన్నాము క్లియర్గా, రాష్ట్రంలో ఉన్న చాలా మున్సిపాలిటీల నుంచి మున్సిపల్ కార్మికుల్ని ప్రభుత్వం ఇక్కడికి తీసుకొచ్చేసి ఇక్కడ సర్వీస్ అందిస్తూ ఉంది. ఏదైతే మనం ఈ అజిత్ సింగ్ నగర్లో ఉన్నామో, ఈ అజిత్ సింగ్ నగర్ చాలా విపరీతమైన ఈ ఫ్లడ్కి గురైంది. ఇక్కడ 12 అడుగులు, 14 అడుగులు, 15 అడుగులు నీరు కూడా ప్రవహించింది. కానీ ఈ రోజు చాలా వరకు చాలా ప్రశాంతంగా ఉంది అజిత్ సింగ్ నగర్ అని చెప్పవచ్చు. కాకపోతే ఇళ్లలోకి జనాలు ఇంకా వెళ్లే పరిస్థితి లేదు. ఈ రోజు సాయంత్రం కానీ రేపటికి కానీ ఈ ఫ్లడ్ మొత్తం క్లియర్ అయిపోతే లోపలికి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. ఇప్పటికే ప్రభుత్వం ఇళ్లని క్లీన్ చేసే పరిస్థితి కూడా ఏర్పడతా ఉంది. ఇంకా ఫైర్ ఇంజన్లు తెప్పించి ఫైర్ ఇంజన్లతో ఏవైతే బురద ఉందో, ఎక్కడైతే ప్రజలకు ఇబ్బంది ఉందో ఆ ఇళ్లన్నింటినీ క్లీన్ చేస్తూ ఉంది. అదేవిధంగా బ్లీచింగ్ కూడా చల్లుతూ ఉన్నారు. అయితే 1-2 రోజులు ఆగితే క్లియర్గా మొత్తం విజయవాడ మళ్ళీ సాధారణ పరిస్థితికి వచ్చింది. అయితే ఇప్పుడు కావాల్సింది ఎవరికి ఎంత నష్టం జరిగింది, ఇళ్లలో ఎంత నష్టం జరిగింది, ప్రాణ నష్టం ఎంత జరిగింది, ఆహారం ఏ విధంగా నష్టపోయారు, అదేవిధంగా వ్యాపారాలు ఏ విధంగా నష్టపోయారు, పంటలు ఏ విధంగా నష్టపోయినా అనే అంచనా వేయాల్సి ఉంది. వాళ్ళకి నష్టపరిహారం ప్రభుత్వం ప్రకటించే దిశగా కూడా ఏర్పాట్లు చేస్తూ ఉంది. ఇది ఇక్కడున్న తాజా పరిస్థితి. కెమెరామెన్ గణేష్తో శౌరి.